యేసుక్రీస్తు పుట్టినరోజు ప్రపంచ చరిత్రనే మార్చిన రోజు. కానీ ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. యేసు పుట్టినప్పుడు మొదట ఎవరు వచ్చారు? రాజుల, ధనవంతుల, మత పెద్దల? లేదు, గొల్లలు వచ్చారు. తర్వాత జ్ఞానులు వచ్చారు. ఇది యాదృచ్ఛికం కాదు, దీంట్లో దేవుని ఉద్దేశం ఉంది. గొల్లలు ఎవరు? గొల్లలంటే సమాజంలో అతి తక్కువ వాళ్ళుగా చూసేవాళ్ళు. ఆ కాలంలో గొల్లల మాటలకు నమ్మకం లేదు. కోర్టులో వారి సాక్ష్యం అంగీకరించరు. వారిని అపవిత్రులుగా చూస్తారు. రాత్రింబవళ్ళు పొలాల్లోనే జీవితం, గొర్రెలతోనే సమయం. సమాజం వాళ్ళని లెక్క చేయదు. అలాంటి వాళ్ళ దగ్గరికి దేవదూతలు వచ్చారు. దేవదూతలు వచ్చి, భయపడకండి, ఈరోజు మీకోసం రక్షకుడు పుట్టాడు. ఇప్పుడు ప్రశ్న ఇదే, దేవుడు మొదట రాజులకు చెప్పవచ్చుగా, మందిర పండితులకు చెప్పొచ్చుగా. కానీ దేవుడు గొల్లలను ఎంచుకున్నాడు. ఎందుకు? ఎందుకంటే గొల్లలు వినయులు, వాళ్ళకు గర్వం లేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు రక్షకుని కోసం. గొల్లలు విన్న వెంటనే ప్రశ్నలు అడగలేదు, ఇది నిజమా, మాకెందుకు అని. వెంటనే వెళ్ళారు. అదే విశ్వాసం. వాళ్ళు యేసుని చూశారు, ఆరాధించారు, తిరిగి వెళ్ళి చూసిందంతా అందరికీ చెప్పారు. మరి జ్ఞానులు ఎవరి జ్ఞానులు? వాళ్ళు ఇశ్రాయేలు వాళ్ళు కాదు, వాళ్ళు దూరదేశాల నుండి వచ్చారు. ఖగోళ శాస్త్రవేత్తలు, గ్రంథాలు చదివేవారు, ఆలోచించేవారు. వాళ్ళు ఒక నక్షత్రాన్ని చూశారు. ఆ నక్షత్రం ఏదో చెబుతుందని అర్థం చేసుకున్నారు. యూదుల రాజు పుట్టాడు. వాళ్ళు ప్రయాణం చేశారు. రోజులు కాదు, నెలలు, బహుశా సంవత్సరాలు. ఎవరూ వారిని బలవంతం చేయలేదు, ఎవరూ ఆహ్వానించలేదు. కేవలం సత్యం కోసం ఆకలి. వాళ్ళు వచ్చి యేసుకు బహుమతులు ఇచ్చారు. బంగారం రాజుకి, ధూపం దేవునికి, మిర్ర బాధను సూచించే బహుమతి. ఇది యేసు ఎవరో చెబుతుంది. రాజు, దేవుడు, బాధపడబోయే సేవకుడు. దేవుడు ఎందుకు ఈ ఇద్దరిని ఎంచుకున్నాడు? ఇది చాలా ముఖ్యమైన విషయం. గొల్లలు వినయులు, జ్ఞానులు సత్యం వెతికేవారు. దేవుడు యేసును వినయులకు చూపించాడు, సత్యాన్ని వెతికే వాళ్ళకు చూపించాడు. మరి గర్విష్ఠులు, అధికారులు, రాజైన హేరోదు వాళ్ళు భయపడ్డారు, కుట్ర పన్నారు, యేసుని చంపాలని చూశారు. ఇందులో మనకున్న సందేశం, దేవుడు డిగ్రీలు చూడరు, స్థానము చూడరు, డబ్బు చూస్తారు అని కాదు, హృదయాన్ని చూస్తారు. మొదట యేసు చూసింది వినయం గల గొల్లలు, దూరం నుంచైనా సత్యం వెతికిన జ్ఞానులు. మోరల్: వినయంతో ఎదురు చూసేవారికి, సత్యం కోసం వెతికేవారికి యేసు తప్పకుండా కనిపిస్తాడు. గర్వం ఉంటే దేవుడు దూరం, వినయం ఉంటే దేవుడి దగ్గర. ఆమెన్.